అందరికీ నమస్కారం అండి. అజిత్ నటించిన తమిళ సినిమా విడాముయర్చి తెలుగులో పట్టుదల పేరుతో అనువాదమైంది. భారీ అంచనాల మధ్యన ఈ చిత్రం రిలీజ్ అయింది సైమల్టేనియస్గా. ఇటీవలే కేంద్ర ప్రభుత్వం చేత ప్రతిష్టాత్మక పద్మవిభూషణ్ పురస్కారాన్ని కూడా ఎంపికయ్యారు అజిత్ గారు. ఇందులో అజిత్, Trisha, అర్జున్, రెజీనా, అరవ్ రవి, రాఘవేంద్ర, జీవ నటించారు. అలాగే సంగీతం వచ్చి అనిరుద్ధ్, దర్శకత్వం వచ్చి మాగిజ్ తిరుమనేని. అసలు ఈ సినిమా పట్టుదల కథ ఏంటంటే అజర్బైజాన్ దేశంలో సాగే కథ ఇది. అక్కడ బాకు నగరంలో ఓ అమెరికన్ కంపెనీలో ఉన్నత ఉద్యోగిగా పనిచేస్తుంటాడు అర్జున్. అర్జున్ అంటే అజిత్ కుమార్. ఆయన భార్య కాయల్ Trisha. ప్రేమించి పెళ్లి చేసుకున్న ఇద్దరు పన్నెండేళ్లు అన్యోన్యంగా జీవిస్తారు. ఆ తర్వాత ఆ ఇద్దరి వైవాహిక బంధానికి బీటలు వారతాయి. అర్జున్ నుంచి విడిపోవాలన్న నిర్ణయానికి వస్తుంది Trisha. తన తల్లిదండ్రులు ఇంటికి వెళ్లే ప్రయత్నంలో ఉన్న ఆమెను తానే కారులో దిగబడతానని, ఇద్దరికి ఇది గుర్తుండిపోయే ఆఖరి ప్రయాణమని అని Trishaతో అజిత్ అంటాడు. సరే, దానికి సరే అని అంటుంది. అలా మొదలైన ఆ ఇద్దరి ప్రయాణంలో అనుకోని అవంతరాలు ఎదురవుతాయి. ఆ తర్వాత Trisha కనిపించకుండా పోతుంది. ఇంతకీ Trishaకి ఏమైంది? ఆమెను వెతుక్కుంటూ వెళ్ళిన అర్జున్కి ఎలాంటి పరిస్థితులు ఎదురయ్యాయి? వారి మధ్యలో తెలుగు వాళ్ళుగా పరిచయమైన రక్షిత్ అంటే అర్జున్, దీపిక రెజీనాకి అర్జున్ కాయలకి సంబంధం ఏమిటి అన్న తెలియాలంటే సినిమా చూడాల్సిందే. పాత్రల ప్రయాణంలో ముడిపడిన కథలు తరచూ తెరపై వస్తూ ఉంటాయి. రోడ్ ట్రిప్ థ్రిల్లర్లుగా హాలీవుడ్ నుంచి ఇప్పటికే చాలా సినిమాలు వచ్చాయి. వాటిని గుర్తు చేసే సినిమాలాగా ఉంటుంది ఈ సినిమా. అజిత్ శైలి మాస్ అంశాలని ఆశించి వెళ్తే మాత్రం నిరాశ తప్పదు. కాకపోతే ఇది స్టైలిష్గా ఉంటుంది ఈ సినిమా. ఆయన గత చిత్రాలకు భిన్నంగా ఉన్న ఓ కొత్త నేపథ్యాన్ని ఆవిష్కరిస్తూ సాగుతుంది ఈ సినిమా. అజిత్ని ఓ కొత్త రకమైన కథలో చూడడానికి ఇష్టపడే ప్రేక్షకుడు ఈ సినిమా చాలా వరకు నచ్చుతుంది. ఇందులో కథ సాధారణమే. భార్య జాడ కోసం ఓ భర్త అన్వేషణ, ఆ ప్రయాణంలో మలుపులే ఈ సినిమాకి ప్రధాన బలం. మంచి ట్విస్టులు ఉంటాయి. తనంటే ఇష్టం లేదు విడిపోతున్న భార్యని ప్రేమతో పట్టుదలతో ఆమెని అన్వేషణ చేస్తూ ఉంటాడు. దీనికి టైటిల్ కూడా పట్టుదల. హాలీవుడ్ సినిమా టైప్ లాగా ఉంటుంది. ఈ సినిమాకి సంగీతం వచ్చి అనిరుద్ధ్. అలాగే ఏదో పాట ఉంటుంది, అది పర్వాలేదు, బాగానే ఉంటుంది పాట. సినిమా అయితే మాత్రం నాకు నచ్చింది, బాగానే ఉంది సినిమా. అలాగే ఇందులో అర్జున్, రెజీనా కూడా చాలా బాగా యాక్ట్ చేశారు. ఈ వారంలో పట్టుదల, తండేలు రెండు రిలీజ్ అయ్యి. తండేలు రొటీన్ స్టోరీ, బట్ ఈ సినిమా నాకు తండేలు కంటే ఈ సినిమానే కొద్దిగా పర్వాలేదు అనిపించింది, బాగానే ఉంది. బట్ కలెక్షన్స్ అయితే లేవు, ఎక్కడా లేవు. ఒకవేళ ఎవరైనా థియేటర్లో మిస్ అయిన వాళ్ళు ఎవరైనా సరే ఓటీటీలో తప్పకుండా ఈ సినిమా చూడండి. ఫ్యామిలీతో అందరూ చూడొచ్చు. సినిమా అయితే మాత్రం ఓటీటీలో చూడడానికి చాలా బాగుంటుంది. సినిమా థియేటర్కి వెళ్ళినా కూడా బాగానే ఉంది, పర్వాలేదు, సినిమా చూడొచ్చు.
కొత్తగా రిలీజ్ అయ్యే సినిమాలు, వెబ్ సిరీస్ ఏ రోజు రిలీజో ఆ రోజే రివ్యూలు పెడుతూ ఉంటాను. నేను ఫిలిం డిస్ట్రిబ్యూటర్ని కాబట్టి నాకు ఏ రోజు రిలీజ్ అయిన సినిమా ఆ రోజే రెండు రాష్ట్రాల నుంచి కలెక్షన్స్, టాకు వస్తూ ఉంటాయి. అవి మీకు జెన్యున్గా పెడుతూ ఉంటాను. అలాగే కొన్ని పెయిడ్ ఛానల్స్ ఉంటాయి. ఆ ఛానల్స్కు నిర్మాతలు, హీరోలు, దర్శకులు డబ్బులు ఇచ్చి మా సినిమా వంద కోట్లు కలెక్ట్ చేసింది, మూడు వందల కోట్లు కలెక్ట్ చేసింది, ఐదు వందల కోట్లు కలెక్ట్ చేసింది, వెయ్యి కోట్లు కలెక్ట్ చేసింది, అలాగే సినిమా టాకులు కూడా రాయించుకుంటూ ఉంటారు. ఆ న్యూస్ చూసి ప్రజలు నిజమేమో అని అనుకుంటూ ఉంటారు. ఇలా చాలా ఛానల్స్ డబ్బులు ఇస్తే ఏమైనా రాసేస్తారు. అవన్నీ నమ్మకండి. నా ఛానల్లో అలాంటివి నేనేమీ ఎంకరేజ్ చేయను. కొత్త వారు ఎవరైనా సినిమా వ్యాపారానికి రావాలనుకుంటే, అంటే ఒక సినిమా నిర్మాతగా కానీ, అలాగే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో కానీ, అలాగే ఒక ఫిలిం డిస్ట్రిబ్యూటర్గా కానీ, అలాగే మీ సెంటర్లో ఉండే థియేటర్లో థర్డ్ పార్టీగా హైర్ వేసుకోవడానికి కానీ కొంచెం అనుభవం అయితే అవసరం. అనుభవం సంపాదించాక మీకే తెలుస్తుంది రావచ్చా లేదా అన్నది. ఫిలిం ఇండస్ట్రీలో కొత్తగా వచ్చేవారు ఎవరైనా సరే అనుభవం సంపాదించకుండా వచ్చేవారికి మొత్తం పోయే అవకాశం అయితే ఎక్కువ ఉంది. మళ్ళీ వచ్చే కొత్త సినిమా రివ్యూలతోనూ కొత్త వెబ్ సిరీస్ రివ్యూతోనూ మీ అందరి ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. మీ cine prapancham.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.